ఇన్ఛార్జీలకు, 35వ వార్డు లలితమ్మ, కౌన్సిలర్ లలితమ్మ గారికి, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా బృందానికి, సచివాలయ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, అలాగే సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆదోని అసిస్టెంట్ కమిషనర్ మేడం అనుపమ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అనే కార్యక్రమానికి
మా కల్లబావికి విచ్చేసినటువంటి శ్రీ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, అదేవిధంగా గుడిసె కృష్ణమ్మ అక్క గారికి, అదేవిధంగా భూపాల్ అన్న చౌదరి గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ మల్లప్పన్న గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఇక్కడికి వచ్చిన దానికి చాలా thanks sir. ఇప్పుడు మామూలుగా మంచి ప్రభుత్వం అంటే 100 రోజుల్లో ఏం చేసినామనేది మన గుడిసె కృష్ణమ్మక్క చెప్తుంది. అదేవిధంగా నెక్స్ట్ పార్థసారథి గారు కూడా చెప్తారు. నేను ఒకటే చెప్తా, మన ఆదోనిలో ఏమేం చేంజ్ అయినాయి అనేది నేను చెప్తా. ఈ 100 రోజుల్లో ఏమేం జరుగుతున్నాయని నేను చెప్తున్నా. ఇప్పుడు ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చి గొంత ఎత్తి ప్రతి ఒక్కరూ ఒక నాయకుడుగా మెలిగాడని నేను ఈ 100 రోజుల్లో చెప్తాను, గ్యారంటీగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ లీడర్లు అయ్యి వాళ్ళ సమస్యలు ప్రత్యక్షంగా వచ్చి, పరోక్షంగా వచ్చి, అర్ధరాత్రి ఫోన్ చేసి చెప్పినా కూడా రెస్పాండ్ అవుతాడు మన పార్థసారథి గారు. అది నేను గ్యారంటీ చెప్పుకున్నా ఈ 100 రోజుల్లో. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, ఎన్నో గొడవలు, కుట్రలు అవన్నీ జరిగాయి. కానీ ఈ 100 రోజుల్లో అటువంటిది ఏమేం జరగలేదు మన ఆదోనిలో. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలని ప్రతి ఒక్కరూ ఈ గత 10 ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరూ కోరుకున్న వాళ్ళే. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా మన ఎమ్మెల్యే గారు వచ్చి అభివృద్ధి చేస్తున్నాడు. ఇంకొక 5 ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మన ఆదోని వైపు చూసేటట్లు మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా మనం దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. నేను అంటే నా ఇంటెన్షన్గా ఏం చెప్పట్లేదు. మనకు అభివృద్ధి కావాలంటే కొన్ని డిస్ట్రాయ్ చేయాల్సి వస్తుంది. ఎందుకు చేయాలంటే చెప్తున్నా చూడు, మొన్న రీసెంట్గా విజయవాడలో వరదలు రావడానికి మెయిన్ కారణం ఏం తెలుసా? సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేక అక్కడికక్కడే రోడ్లకి ఇల్లు కట్టి, ఇంకొక వంకులో ఇల్లు కట్టి, ఇంకొక చోట కట్టి, దానివల్ల మొత్తం విజయవాడ మొత్తం మునిగిపోయింది. మీరు నమ్ముతారో నమ్మరో, ఇంకొక 5 నుంచి 10 సంవత్సరాలు మనం ఆదోని రోడ్డు వైడనింగ్ కానీ బైపాస్ కానీ కాకపోతే ఖచ్చితంగా రెండో విజయవాడ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలా ప్రతి ఒక్కరూ. దానికి మీరు సపోర్ట్ చేసి ఈ అభివృద్ధికి మీరు కూడా తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు మహేష్ యాదవ్, జనసేన IT coordinator. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై బీజేపీ, జై మోడీ గారు, జై హింద్.
అమరావతిని నిర్మాణం చేసే విషయంలో కావచ్చు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరం నిర్మాణం విషయంలో కావచ్చు, అలాగే ఉద్యోగాలు లేక పొట్ట చేతను పెట్టుకొని వలస వెళ్తున్నటువంటి డిగ్రీ చేసి పీజీ చేసినటువంటి యువతి యువకులకు ఉద్యోగ కల్పన విషయం కావచ్చు, అది స్థానికంగా కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్ర పరంగా మిగతా చోట్ల పరిశ్రమలు ఏర్పాటు చేసి కావచ్చు, ఇవన్నీ మీరు 5 ఏళ్లలో చూస్తారు. నిర్ణయం మీకు వదిలేస్తాం. 5 ఏళ్ల తర్వాత గత 5 ఏళ్లది మీరు గుర్తుపెట్టుకోండి మైండ్లో, 2019 నుంచి 24 వరకు ఏమేమి చేశారనేది, 2024 నుంచి 29 వరకు ఏం చేస్తామనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా. ఎందుకంటే అమ్మా నేను ఓపెన్గా చెప్పగలను, మీకున్నంత తెలివి నేను అంటే మహిళల్ని నేను ఈ సందర్భంగా మీరు ఎక్కువ ఉన్నారని నేను పొగడట్లేదు. మీకున్నటువంటి సమయస్ఫూర్తి, మీకున్నటువంటి ఆలోచన తొందరగా మగవాళ్ళకు కూడా రాదు. ఎందుకంటే వాళ్ళని కూడా సరైన దారిలో పెట్టగల శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు మా అక్క చెల్లెమ్మలు. నేను అందుకే తెలియజేసేది ఏమంటే, మంచి చెడుని ఒక్కసారి మీరు ఆ బేరీ చేసుకోండి 5 ఏళ్ల పాలన తర్వాత. కానీ మాట ఒకటే ఇస్తున్నానమ్మా తప్పకుండా అమ్మ, ఇక్కడ ఉన్నటువంటి పార్థసారథి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు కావచ్చు, అలాగే కృష్ణమక్క గారు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నేను కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా బీజేపీ నాయకులు కావచ్చు, అమ్మ ఇంకా 3 నెలలు అయింది. 3 నెలలు అన్నిటినీ చక్కదిద్ది అధికారులను మీ ముందుకు పంపించడానికి మాకు ఇంకా ఈ సమయం సరిపోదు. కానీ ఇంకొక 2 నెలలు ఆగండి. ఆగిన తర్వాత ఏ పేద ఇంటికి కష్టం వచ్చినా కూడా ఈ 3 పార్టీల నాయకులు మీ ముంగిట ఉండే తీరుతారని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఆషామాషి రాజకీయం కాదమ్మా, ఇది కావాలని కుట్రలు. ఎందుకంటే ఈరోజు మేము రాజకీయాలు చేస్తున్నామంటే ఊరికే చేయట్లే. చాలా మంది అనుకుంటుంటారు, మల్లప్పని ఏదో రాజకీయం చేస్తున్నారు, భూపాలన్న ఏదో చేస్తున్నాడు, పార్థసారథి గారు వచ్చినారు ఏదో చేస్తున్నారు, కృష్ణమ్మకి ఏదో చేస్తుంది, మీనాక్షి నాయుడు అన్న ఏదో చేస్తున్నాడు. కాదు, దీంట్లో ఎన్నో కుట్రలు కుతంత్రాలని ఛేదించి మీకోసం రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నాం. మేము ఈరోజు జవాబుదారీగా చెప్పగలం, జవాబుదారీగా మీ మీద ధరల భారం పడదు ఈ 5 ఏండ్లు. మీ పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తాం ఈ 5 ఏండ్లలో. ఆదోని నియోజకవర్గంలో రోడ్లను బాగు చేస్తాం, డ్రైనేజీలను బాగు చేస్తాం, 5 ఏండ్లుగా మూసిపెట్టినటువంటి టిడ్కో ఇళ్లను మీకు అందిస్తాం, చెడిపోయినటువంటి పనికిరాని జగనన్న కాలనీని తీసేసి మీకు సొంత గూడులో ఈ 5 ఏండ్లలో నివాసం ఉండేటట్లు అటువంటి ఆమోదయోగ్యమైనటువంటి ఇళ్లను నిర్మిస్తాం. ఇది అది అని కాదమ్మా, మీ సంతోషానికి ఎవడు అడ్డుపడినా ఊరుకునే ప్రసక్తే లేదు. మీ సంతోషానికి ఎనీ టైం మమ్మల్ని పిలిచినా కూడా మీ ముంగిట వాళ్తామని చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. దయచేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. అలాగే ఇప్పుడే జస్ట్ నేను ఒక విషయం చూసినాను, నాగేంద్ర అన్న గారు మిగతా వాళ్ళంతా కవర్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ జరిగినటువంటి ఎంక్రోచ్మెంట్ విషయంలో ఎమ్మెల్యే గారిని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. ఎందుకంటే అందరు గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు ఆదోనికి క్రొత్త. ఈరోజు ఎమ్మెల్యే గారికి అటువైపున తెలుగుదేశం పార్టీ ఉంది, ఇటువైపున జనసేన పార్టీ ఉంది. నిక్కచ్చిగా నిజాలు ఏముంటాయో ఎమ్మెల్యే గారికి తెలియకపోయినా చెప్పేటువంటి జవాబుదారీతనం ఉన్నటువంటి నాయకులు ఉన్నాం. అటువైపు మీనాక్షి నాయుడు అన్న గారు మిగతా నాయకులు ఉన్నారు, ఇటువైపు జనసేన మేమున్నాం, మా జన సైనికులు ఉన్నారు. నేనేమంటున్నానంటే ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఇష్యూ ఏంటంటే ఎంక్రోచ్మెంట్ అనేది స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యింది. ఓకే, స్వచ్ఛందంగా తొలగించుకోమని మున్సిపల్ వాళ్ళు చెప్తే కొంతమంది తొలగించేసుకున్నారు. కానీ ఇప్పుడు నాగేంద్ర అన్న ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఆయన ఏదో చెప్తున్నాడు రీజన్, దాన్ని కూడా వింటాం తప్పకుండా. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నాను, కొన్ని శబ్దాలు నాకు వినపడినాయి, ఆడ కొన్ని మాటలు వినపడినాయి. నేను అందుకే మాట్లాడకూడదు అనుకుంటున్నా, ఈరోజు మాట్లాడుతున్నా. రాజకీయం చేసేకొచ్చినారు అని అన్నారు. రాజకీయం 2019 నుంచి 24 వరకు చేసింది ఎవరు? ఎవరు రాజకీయం చేసింది? రాజకీయాలు చేయడము తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఇంట వంట లేదు. ఈ రోజు వరకు వైసీపీ పార్టీ కార్యకర్తల్ని మిగతా పార్టీ కార్యకర్తలు కూడా సోదర సమానులుగా, సోదరిమణుల సమానులుగా చూస్తున్నటువంటి వ్యక్తిత్వం మా ఎన్డీఏ కూటమిది. దయచేసి మీ స్వలాభం కోసం ఎన్డీఏ కూటమికి చెందినటువంటి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు పేద ప్రజలతో అనేటువంటి మాటలు ఎవరైనా మాట్లాడితే అమ్మా దయచేసి మీరందరూ మాకు మద్దతుగా నిలబడండి. ఈ రోజు అక్కడ ఆడబిడ్డలు చాలా మంది వచ్చినారు, మేము కూడా ఇబ్బంది పడతాం ఈ ఎంక్రోచ్మెంట్ వస్తే. ఒక్కటే చెప్తున్నాను, ఒకవైపు ఇబ్బంది పెట్టినా 100 వైపుల సంతోషం పెట్టేటువంటి సత్తా ఉన్న నాయకులు మేము, సత్తా ఉన్న నాయకులు, ఇది గర్వంగా చెప్పుకుంటాం మేము. ఈ రోజు నుంచి ప్రతిరోజు లెక్కేసుకోండి, ప్రతిరోజు లెక్కేసుకోండి.
మీకోసం తప్పకుండా ఈ మిగిలినటువంటి
పిల్లల దగ్గర అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో మీ పిల్లల చేత అయినా సరే ఆ QR code scan చేస్తే, మన పేరు, ఫోన్ నంబర్ నిక్షిప్తం చేస్తే నెక్స్ట్ ఒక 10-11 క్వశ్చన్స్ వస్తాయి. అంటే 2047వ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఏ ఏ దాంట్లో మనం ఇంకా డెవలప్ అవ్వాలి అనే విషయాన్ని ఆ క్వశ్చన్స్ లో ఉన్నాయి. ఆ దానిలో మీ యొక్క అభిప్రాయాన్ని, అంటే మీరు ఈ రకంగా ఉంటే బాగుంటుంది, ఈ రకంగా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకోవడమే కాదు, దాంట్లో మీరు ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనే దాన్ని మీరు దాంట్లో ఆ సమాచారాన్ని మీరు దాంట్లో సబ్మిట్ చేస్తే దాని ప్రకారంగానే మన గవర్నమెంట్ అనేది నెక్స్ట్ ఇయర్స్ లో ఆ లక్ష్యాలను పెట్టుకొని దాని ప్రకారంగానే పనిచేస్తుంది. సో మీరందరూ కూడా ఇది ఊరికే ఇచ్చారులే, ఊరికే తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకుని ఇది యూజ్ చేసుకొని మీ యొక్క అభిప్రాయాన్ని డెఫినెట్ గా దీని ద్వారా తెలియజేయాల్సిందని కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా ఈ విషయాన్ని అయితే డెఫినెట్ గా గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మన పెద్దలందరికీ కూడా thank you, thank you very much అండి.
ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం, బీజేపీ, జనసేన, టీడీపీ లీడర్లకు, అదేవిధంగా కార్యకర్తలకు, ముందున్నటువంటి అమ్మలకు, అన్నలకు, ప్రెస్, ప్రింట్ మీడియా వాళ్ళ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు మీకు అసలు ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటో చాలా చక్కగా చెప్పారు. ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో అక్కడక్కడ మీటింగులు, అంటే నాలుగైదు వార్డులు కలిపి మీటింగ్లు ఏర్పాటు చేసుకొని దాదాపుగా టౌన్లోన, గ్రామాల్లోన, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాలు, అంటే 175 నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని మీ ముందుకు ఈ 100 రోజుల్లో మేము ఎంత ఏంటి అని చెప్పుకోవడానికి మీ ముందుకు రావడంతో పాటు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా మీరు కష్ట నష్టాలు పడ్డారనేది కూడా మీకు అందరికీ తెలుసు. ఆయన చేసినటువంటి రాష్ట్రానికి ఎంత కీడు చేశారో ఒక్కొక్కటిగా ఆ పాపాలు బయటకు వస్తున్నాయి. మొన్ననే మనం చూసాం తిరుపతి లడ్డు గురించి. అంటే భక్తులు అందరూ కూడా దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తులు ఉంటే భక్తులు అందరూ కూడా ఎంతో ప్రసాదంగా భావించి మనం తీసుకున్నటువంటి లడ్డు పైన మహాపచారం జరిగింది. ఇలా ఎన్నో, ఇక్కడోటే కాదు, దేవాలయాల్లోటే కాదు, చాలా చోట్ల ఆయన చేసిన పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పాపాలు చేశారో ప్రతి నియోజకవర్గంలో ఉండే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా పాపాలు చేశారు. అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. వాటిని మీరు ఖచ్చితంగా గుర్తించవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ 100 రోజుల్లో మేము ఏమైనా మంచి కార్యక్రమాలు చేశామని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అసలు ఏంటి 100 రోజుల్లో అని చెప్పి మీరు పెద్దగా ఏర్పాట్లు చేసుకుని మీటింగుల్లో మాట్లాడుతున్నారు, అసలు మీరు చేసిన మంచి ఏంటి అంటే మేము గట్టిగా చెప్పగలం, మేము చేసిన మంచి మెగా డిఎస్సి ఎప్పుడైతే మేము ఎలక్షన్లోనే హామీ ఇచ్చామో మెగా డిఎస్సి ఏర్పాటు చేసి అనేక మందికి జాబులు ఇస్తామని చెప్పి ఇచ్చాము. దాదాపుగా 16,437 జాబులు మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉండే ప్రతి అమ్మ వాళ్ళ ఇంట్లోన కూతురు కొడుకు చదువుకొని డిగ్రీ కంప్లీట్ చేసి నిరుద్యోగులుగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన రాష్ట్రం దాదాపుగా 50 సంవత్సరాల కాలం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ 5 సంవత్సరాల్లో ఏ ఒక్క పరిశ్రమ కూడా మన ఆంధ్రప్రదేశ్కు రాలేదు. నిరుద్యోగులు ఎక్కువైపోయినారు, ఉద్యోగ అవకాశం.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఎలక్షన్ తర్వాత ఈ ఏరియాలో ఫస్ట్ టైం మీటింగ్ పెట్టడం జరిగింది కాబట్టి మొట్టమొదటగా ఈ ఏరియాకు వచ్చిన తర్వాత మేము చెప్పాల్సిన మొట్టమొదటి మాట అది ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా డాక్టర్ పార్థసారథి గారి క్యాన్వాస్కి వచ్చిన రోజే కల్లుబాయి ప్రాంతంలో ఆయనకి ఇంకా ఆదోని సరిగా తెలియకోకున్న రోజు, ఆ రోజు మీటింగ్లో జనసేన మల్లప్ప గాని నేను కానీ చెప్పిన మాట, ఆదోని నియోజకవర్గంలో హైయెస్ట్ మెజారిటీ మీకు వచ్చే వార్డు ఇదే అని ఆ రోజు చెప్పడం జరిగింది. తూచా తప్పకుండా ఆ యొక్క మా మాటని నిరూపించిన ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత పార్టీ కూటమి నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడున్న ప్రజానీకానికి పాదాభివందనం కూడా నేను చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్ళు ఎన్నో అనుభవాలు, కొన్ని చెప్పే ఉన్నాయి, కొన్ని చెప్పని ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలు.
పార్థసారథన్న గారికి, శాంతమ్మ గారికి, మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ గారికి, గోపాలన్న గారికి, కృష్ణమ్మక్కకి, మా జనసేన పార్టీ నాయకుడు మల్లప్పన్న గారికి, మిగతా నాయకులకి అందరికీ పేరు పేరున నమస్కారం.
గతంలో 10 సంవత్సరాల ఆదోనిలో ఎంత ఇబ్బందులు పడినామో, ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన చేసిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇందాక మల్లప్పన్న చెప్పినట్లు ఇక్కడ రాజకీయం ఏమీ జరగడం లేదు. గత 10 సంవత్సరాల్లో ఎన్నో కబ్జాలు, కుతంత్రాలు, కూలీలు ఎన్నో జరిగినాయి. కానీ ఈ 100 రోజుల పాలనలో ఏ ఒక్క చోట కూడా ఒక ప్లాట్ కబ్జా అయింది కానీ, ఒక స్థలం పోయింది కానీ, మా పొలం పోయింది కానీ ఏ ఒక్క కంప్లైంట్ కూడా లేకుండా మన ఎమ్మెల్యే గారు కూటమి ప్రభుత్వంతో సమైక్యంగా అందరూ సమన్వయంగా పరిపాలన జరుపుతున్నారు. ఇలాంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడూ చూడలేని విధంగా పరిపాలన జరుగుతుంది ఈ కూటమి వల్ల. ఇలాంటి ప్రభుత్వం మనకి అవసరం, చాలా అవసరం. ఎందుకంటే రాజకీయాలతో సమస్య లేకుండా ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ప్రతి కార్యకర్తకి ఎమ్మెల్యే గారు అర్ధరాత్రి వచ్చినా కూడా ఎప్పుడు కాల్ చేసినా ఏ అధికారి పోయినా, ఏ చిన్న వ్యక్తి పోయినా, పిల్లలు పోయినా, పెద్దవాళ్ళ పోయినా కూడా సంబంధమైన రాండి అమ్మా, రాండి అక్క, మీకు ఏం కావాలి, మీ సమస్య ఏమి తీరండి, చెప్పండి అని సగౌరవంగా ఒక కుటుంబంగా అన్న మాదిరిగా, తండ్రి మాదిరిగా పలకరిస్తున్నాడు. ఇలాంటి ఎమ్మెల్యే మనకు ఆదోనికి దొరకడం చాలా గర్వకారణం. Thank you sir.
Thank you very much అన్న. ఆదోని సీనియర్ నాయకులు భూపాల్ చౌదరి అన్న గారిని ఈ
వాళ్ళు మొదటి వాడు నష్టపోయేటప్పుడు ఆపాలి కదా. మొదటి వాడు నష్టపోయేటప్పుడు ఆపాలి కదా. వాడు వచ్చినా నా దగ్గరికి ఏం ఆపుతుంటే? మళ్ళా ఈ రోజు వచ్చినారు. ఈ రోజు వచ్చినారు.